అనుకూలంగా ఉన్నాడు. అనుకూలంగా ఉన్నందుకు ఆయన కనుసైగలలో మనం పనిచేయడం జరిగింది. ఒక్క రూపాయి కూడా ఏ ఒక్క కార్యకర్త దగ్గర కూడా కనీసం వన్ ఎన్పి తీసుకున్నా నేను ఇప్పటి వరకు రెండు టూ ఇయర్స్ నుంచి ఎలా పనిచేసినో ఇక ముందు సర్పంచ్గా అయినాక కూడా ఆ రకంగానే పనిచేయడం జరుగుతుంది. ఒకవేళ ఈరోజు నువ్వు ఈ వంద రూపాయలు తీసుకున్నావు, ఈ వెయ్యి రూపాయలు తీసుకున్నావు, నా దగ్గర ఈ మందుకు మద్యానికి లోబడి నువ్వు పని చేసినావు అనేది ఉంటే ఆ రోజే నేను రిజైన్ చేయడానికి
సిద్ధం.
సిద్ధంగా ఉన్నాను. అంతకు మిక్కిలి మీ నేను ఇక చెప్పుకోవడం జరగ ఏంటంటే నెక్స్ట్ పాలనలో కూడా ఏ అధికారం లేకుండా ఎలా చేసినో అధికారం వచ్చినాక కూడా గర్వంగా ఫీల్ కాను. నేను అదేవిధంగా పార్టీలో పనిచేస్తా, అదేవిధంగా ముందుకు పోవడానికి ఒక వెనుక బ్యాగ్ ఉన్న సర్పంచులు ముందు బిఫోర్గా ఉన్న సర్పంచులు కన్నా మెరుగ్గా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే నా ఆర్థిక పరిస్థితులలో నేను గిరికి చేసిన అని చెప్పుకోలేదు, చెప్పుకోను కూడా. నేను ఎవరికి ఏం ఒక సాయం మాట సాయం చేసిన, నేను ఎవరికి ఏం ఆర్థిక సాయం చేసి ఎవరిను లోపరుచుకున్నది లేదు, ఎవరికి ఏం చేయలేదు కూడా. ఏమున్నా గవర్నమెంట్ నుంచే వచ్చే నిధులనే వాళ్ళకు అందించిన, ఆ గవర్నమెంట్ ఫలాలని నేను ఏ ఫలం కూడా అందుకోలే, నాకు అవసరం లేదు. నా ఆర్థిక పరిస్థితులలో నేను ఎట్లా మెదలను అట్లా తెలుసు నాకు. నా సొంత కాళ్ళ మీద నేను నిలబడే శక్తి నాకున్నది. ఒకరి నోటికాడ గుంజుకొని గవర్నమెంట్ ఫలాలల్లా నేను నా కడుపు నింపుకోవడం, నా పబ్బాకు నడుపుకోవడం అది నాకు అవసరం లేదు కూడా. అలాంటిది ఏదైనా మిస్టేక్ జరిగిందనుకో అప్పుడే నన్ను నిలదీయచ్చు గ్రామస్తులు మొత్తం. దానికి నేను ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నా.
ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారికి నమస్కారాలు, నాగరాజు గారికి నాకు ఇది ఇవ్వంగానే అడగంగానే నాకు
మీ గుర్తు?
గుర్తు చెప్పు.
మీ మీ గుర్తు?
అడగంగానే నాకు పార్టీ టికెట్ ఇచ్చిండు. నా గుర్తు ఉంగరం గుర్తు.
మీ పేరు?
నా పేరు గాడిదల రాములు, నాది ఉంగరం గుర్తు.
గ్రామం?
నా వార్డ్ మెంబర్లు కూడా అత్యధిక భారీ మెజార్టీతోటి eight one two three four five six seven eight eight మెంబర్లు కూడా అత్యధిక అత్యధిక భారీ మెజార్టీతోటి గెలిపించగలరని లింగమరిగూడెం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేసి మరీ మరీ వేడుకుంటున్నాను.
లింగమారిగూడెం.